ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్ జిల్లా టిక్రీ గ్రామానికి చెందిన 13 ఏళ్ల బాలుడు పాముకాటుతో చనిపోయాడని అంతా భావించారు. ఆశ్చర్యంగా 13 ఏళ్ల తర్వాత మళ్లీ తన కుటుంబ సభ్యుల వద్దకు చేరాడు. 13 ఏళ్ల క్రితం పాము కాటేసిన దీపును కుటుంబ సభ్యులు పాముకాటు చికిత్స కేంద్రానికి తీసుకెళ్లారు. అప్పటికే దీపు మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో ఒక్కసారిగా బాలుడి కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. ఆ తర్వాత దీపు మృతదేహాన్ని గంగానదిలో పడేశారు. అయితే దీపు మరణాన్ని అతడి తల్లి సుమన్ దేవి జీర్ణించుకోలేకపోయింది. కొన్నాళ్ల పాటు కన్నీరు మున్నీరుగా విలపించింది. పాము కాటుతో మరణించిన వారిని మూలికా వైద్యంతో పాములు పట్టేవారు పునరుజ్జీవింపచేస్తారని ఎవరో ఆమెకు చెప్పారు. దీంతో పాల్వాల్లోని బెంగాలీ బాబా ఆశ్రమానికి సుమన్ దేవి వెళ్ళింది. అక్కడ తన కొడుకును పోలిన ఒక యువకుడిని ఆమె చూసింది. ఆ యువకుడి చెవి వెనుక గుర్తును పరిశీలించగా తన కొడుకు దీపకు కూడా అలాంటి గుర్తే చెవి వెనుక ఉందని గ్రహించింది. ఆ యువకుడి గురించి ఆశ్రమ సిబ్బంది నుంచి సమాచారాన్ని సేకరించింది. గంగా నదిలో తేలియాడుతున్న దీపును తాము రక్షించామని ఆశ్రమంలోని పాముల మంత్రగాళ్లు తెలిపారు. చాలా రోజులు మూలికలతో చికిత్స చేసి కాపాడామన్నారు. కొన్ని రోజుల తర్వాత దీపు కోలుకున్నాడని స్పష్టం చేశారు. దీపును ఇంటికి తీసుకువెళ్లాలనే కోరికను పాముల మంత్రగాళ్ల ముందు వ్యక్తం చేసింది యువకుడి తల్లి. అందుకు పాముల మంత్రగాళ్లు నిరాకరించారు. కనీసం ఒక ఏడాది తర్వాత మాత్రమే దీపును కలవగలరని అన్నారు. దీనికి మతపరమైన విశ్వాసాలు కారణమని చెప్పారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఏడాది తర్వాత పాల్వాల్ ఆశ్రమవాసులు దీపును తన స్వగ్రామానికి తీసుకొచ్చారు. దీంతో అతడి కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తమ బిడ్డను చూసి మురిసిపోయారు. 13 ఏళ్ల క్రితం బాలుడిగా తప్పిపోయిన దీపు ఇప్పుడు యువకుడిలా మారి ఇంటికి తిరిగి రావడం ఆశ్చర్యకరమే.